ఫేజ్లో పవన్ కళ్యాణ్ ఎక్కువగా అజ్ఞాతవాసి ఫార్ములాను ఎక్కువగా ఆయన ఫాలో అవుతున్నాడు. నాగబాబు అన్న అనకాపల్లిలో కనిపించారు, కానీ పవన్ కళ్యాణ్ మటుకు ఎక్కువగా అజ్ఞాత కార్యకలాపాలు, అంటే సెట్టింగ్ the party. ఆయన కూడా సిద్ధమే చేస్తున్నాడు, కానీ ఆయన అజ్ఞాత సిద్ధ అజ్ఞాతవాసిగా ఉండి సిద్ధం చేస్తున్నాడు. జగన్ ఏమో చాలా అట్టహాసంగా చాలా భారీ ఎత్తున ఒక ఆయన సెవెంటీ ఎంఎంఓ లేకపోతే అట్లాంటి దాంట్లో ఆయన చేస్తుంటే ఈయనేమో లోపల చేసుకుంటూ వెళ్తున్నట్టు కనిపిస్తుంది స్పష్టంగా. ఆయన ఎజెండా చాలా వరకు అన్డిక్లేర్డ్ విజిట్స్, అక్కడికి వెళ్ళి కలవటాలు కూడా. నిన్న చూడండి మీరు ఆపరేషన్ అనకాపల్లి, ఆపరేషన్ అనకాపల్లి అంటే ఒక విధంగా ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ చాలా వరకు తన పనులు ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టడం మీరు చూడొచ్చు. రెండు వేల పద్దెనిమిది అప్పుడు డ్రెడ్జర్ కార్పొరేషన్ వాటి మీద అక్కడికి వెళ్ళటం కానీ, ఉత్థానం కానీ, లేకపోతే విశాఖకు సంబంధించిన అన్ని విషయాల్లో ఆయన ఉత్తరాంధ్ర అంటే అది సెంటిమెంట్ అనే కాదు, ఆయన రాజకీయంగా తన బేస్ అది అక్కడి నుంచి వస్తుందని, రెండో తన అక్కడి వాడనే ఒక సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని కూడా ఉండొచ్చు.
అవును, గాజువాక ఆయన పోటీ చేయడం గతంలో
ఆ గాజువాక కూడా ఆయన పోటీ చేస్తారు, అది కూడా చాలా అకస్మాత్తుగా వెళ్ళి మరీ చేశారు. అందువల్ల ఆ తర్వాత తన తర్వాత ముఖ్య నాయకుడు ఆయన జేడీ లక్ష్మణ్కి అక్కడే సీట్ ఇచ్చారు. ఇవన్నీ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో చూస్తే నిజంగా నిన్న నాగబాబు అనకాపల్లిలో మాట్లాడటం, పవన్ కళ్యాణ్ విశాఖలో ప్రత్యక్షమై అక్కడి నుంచి కొణతాల రామకృష్ణ ఇంటికి వెళ్ళి మాట్లాడటం, ఆ తర్వాత కొణతాల రామకృష్ణ మీడియాకు ఇచ్చిన బ్రీ బ్రీఫింగ్లో మీరు అడిగిన ప్రశ్న విలేకరులు అడిగితే దానికి కాస్త అస్పష్టంగా సమాధానం చెప్పడం, అంటే కొణదల వనిస వర్సెస్ కొణతల, కొణిదల వర్సెస్ కొణతల ఏదో జరుగుతుంది. కొణిదల బ్రదర్స్ ఇద్దరు అక్కడే ఉన్న సమయంలో కొణిత కొణతాల రామకృష్ణ ఇంటికి వెళ్ళి, ఈయన వైసీపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, మంత్రిగా ఎంపీగా, ఆయన కొంచెం క్రెడిబుల్ రికార్డ్ ఉంది. ఇతర అంశాలు ఎలా ఉన్నా ఇప్పుడు నాగబాబు కాకుండా
క్రెడిబుల్ రికార్డే కాకుండా ఇంతకుముందు ఒక రికార్డు ఉన్నది, మీకు ఐడియా ఉందో లేదో, మీకు గుర్తుందా? తొమ్మిది ఓట్లతోటి పార్లమెంట్ గెలిచాడు ఆయన.
చెప్పండి. అవునా? అవును అవునవును అవును అంత పోటాపోటీ, అవును కరెక్టే.
నైన్ ఓట్స్ రాజీవ్ గాంధీ గారి టైంలో.
కాబట్టి అంటే కంటిన్యూటీ నిజంగా వైసీపీలో కూడా మొదటి దశలో ఉండి రెండో దశలో ఆయన బయటికి వెళ్ళిపోయారు ఇమ్మడలేక.
అవును
అలాగే వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్కువ మంది ఉన్నారు అక్కడ. మీకు దాడి వీరభద్రరావు ఇట్లా కొంచెం పేరున్న వాళ్ళు కొంతమంది ఇమ్మడలేకపోవడం చూస్తాం.
అవును, దాడి వీరభద్రం టీడీపీకి రావడం.
దేంట్లో అయినా ఇమ్మడే మన బొత్స సత్యబాబు లాంటి వాళ్ళని కూడా మనం అక్కడే చూస్తాం.
అవును.
మొత్తం మీద ఉత్తరాంధ్ర అనేది ఇక్కడ చూస్తే పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అదే సమయంలో నాగబాబు సమావేశం పెట్టడం. నాగబాబు వారం నుంచి సన్నాహాలు చేస్తున్నారు, వారం కాబట్టి నాలుగైదు రోజులు అక్కడే ఉన్నారు అంటున్నారు. మీరు ఆ సమావేశాన్ని గమనిస్తే నాగబాబు మాట్లాడింది, నాగబాబు కొంతకాలం కిందట మెయిన్ స్పోక్స్ పర్సన్, చాలా వోకల్గా ఆయన కాంట్రవర్సీస్ ఇవన్నీ కూడా వస్తుండేవి. కానీ ఇటీవల ఆయన కూడా కొంచెం తమ్ముడు ఎంత కాకపోయినా తను కూడా కొంత అజ్ఞాత కొంత పరిమితం చేసుకున్నట్టుగా సంయమనం పాటిస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ఈ సమావేశంలో ఆయన మెగా అభిమానులను ఉద్దేశించి మాట్లాడాడు ఎక్కువగా. అంటే జనసేన ప్రధాన కార్యదర్శి జన సైనికులను గురించి, పార్టీ గురించి ఆ పద్ధతిలో కాకుండా మెగా అభిమానులు, చిరంజీవి అభిమానుల సంఘం ఎలా మొదలైంది, దాన్ని తను ఎలా మోటివేట్ చేశాడు, ఈ విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అంటే బేసిక్గా ఆయన చిరంజీవి అభిమానులను అడ్రస్ చేయదలుచుకున్నారు. ప్రజారాజ్యం నుంచి జరిగిన పరిణామాలన్నీ ఏకరువు పెట్టారు అక్కడ. అంతకుముందు అక్కడ అల్లు అరవింద్ పోటీ చేయటం, ఓడిపోవటం ఆ అంశం కూడా ఉంది కదా. కాబట్టి అవి చూసినప్పుడు ఆయన కాకుండా నాన్ లోకల్ అయితే కష్టం, లోకల్ అయితే మంచిదని కొంతమంది ప్రముఖులందరూ అందరితో అభిప్రాయాలు పంచుకున్నారు.
అవును
కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆపరేషన్ అనకాపల్లి ద్వారా ఒకటి కొణతాల రామకృష్ణకు నచ్చ చెప్పడం, మీరు కనుక చూస్తే మనకు అవకాశాలు వస్తాయి, తర్వాత మనం ఎన్నికలైన తర్వాత మీకు ఏదంటే అది ఏదో చూద్దాం మనం అని కొంత బుజ్జగించే ప్రయత్నం చేసి ఒప్పించే ప్రయత్నం, బుజ్జగించడం ఒప్పించే ప్రయత్నం చేశారు.
అవును
అందుకోసం వెళ్ళారనేది మనకు అర్థమవుతుంది. నాగబాబు ఏమో క్షేత్రస్థాయి నుంచి కార్యకర్తలను, మరీ ముఖ్యంగా చిరంజీవి అభిమానులను కూడా సిద్ధం చేసే పని ఆయన చేస్తే, ఈయన కొణతాల రామకృష్ణన్ సిద్ధం ఆయన చేస్తే, మొత్తం మీద ఏంటంటే అనకాపల్లిలో పోటీకి రంగం సిద్ధమై నాగబాబు అక్కడే ఉంటున్న పరిస్థితి. అంటే నిజం నిజమైన రాజకీయాలకు వెళ్ళేసరికి అవి సీట్లు ఓట్లకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి.
అంటే ఒక హౌస్ కూడా తీసుకున్నారండి.
మిగతా విషయాలు మనం ఏం మాట్లాడుకున్నా యుద్ధం నేల మీదే కదా జరుగుతుంది. కాబట్టి అనకాపల్లి, విశాఖపట్నం దాంట్లో పవన్ కళ్యాణ్ లిటిల్ కేర్ఫుల్. అక్కడ గతంలో జరిగిన అనుభవాలు, ఓట్లు వీటన్నిటి రీత్యా జాగ్రత్తగా ఉండాలి, అందరినీ కలుపుకొని రావాలి. రెండవది ఇటు నుంచి వైసీపీ చేసే కులపరమైన రకరకాల దాడులు, అటు నుంచి ఇతర అభ్యర్థులు తమలో తమకున్నటువంటి తేడాలు, వీటన్నిటిని తను ప్రజెన్స్తో మటుగా సర్దుబాటు చేయగలం. మూడోది బీజేపీతో పొత్తు కనుక క్లియర్ అయితే అది విశాఖ సీటుకే కాకుండా ఇంకా ఒకటి రెండు చోట్ల ఎసరు పెడుతుందేమో అనే ఒక సందేహం కూడా ఉంది.
అవును.
ఉదాహరణకు అతని పేరు ఎమ్మెల్సీ, మన ఈయన పేరు వస్తుంది,
వంశీ వంశీయా
అంతకుముందు నుంచి ఉన్న ఆయన ఎట్లాగో ఉన్నాడు, అది వరకు అది నాయకుడుగా విష్ణుకుమార్ రాజు ఎట్లాగో ఉన్నాడు, ఆ బీజేపీ వాళ్ళ ఎమ్మెల్సీ ఉన్నాడు చలపతిరావు కుమారుడు.
విష్ణుకుమార్ రాజు బీజేపీ ఉత్తర నియోజకవర్గం. అవును
సో వీటన్నిటి రీత్యా కూడా ఆయన కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. యా,
సార్, ఒక్క విషయం ఇక్కడ అనకాపల్లి మీద.
కానీ ఒకటి కదా, ఇప్పుడు మనం తెలుగుదేశం సర్ది చెప్పింది, లేదా వైసీపీలో దాదాపు ముసలం అన్నాము, ఇంకా వీళ్ళ విషయానికి వచ్చేసరికి స్వయంగా నాగబాబు పోటీ చేసే నియోజకవర్గానికే కొంత సర్దుబాటు, కొంచెం అక్కడ చెప్పడము, లోకల్ నాన్ లోకల్ ఇష్యూస్ ఇవన్నీ రావటం అనేది మనం గమనించాల్సిన అంశమే.
అవును అంటే కాదు సార్, గతంలో నాగబాబు గారు నర్సాపురం నుంచి పోటీ చే బరిలో ఉన్నారు. సో ఈసారి రఘురామకృష్ణరాజు ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఏ పార్టీ అయినా పోటీ చేయాల్సిన అవసరం ఉంది, వైసీపీ తప్ప. అది ఎవరికి ఇచ్చినా నేను అక్కడి నుంచి పోటీ చేస్తానంటే పెద్దగా వినిపిస్తుంది. అక్కడ బీజేపీకి ఇచ్చినా బీజేపీ నుంచి ఆయన దిగుతారట, టీడీపీ జనసేన వస్తే టీడీపీ నుంచి ఆయన దిగుతారట. సో ఆయన ప్లేసు అక్కడ లేదు, అవకాశం లేదు. సో అనకాపల్లి ఆయన చూజ్ చేసుకున్నారు. కానీ అనకాపల్లి విషయానికి వస్తే ప్రజారాజ్యం పార్టీ బలంగా ఉన్నప్పుడు విశాఖ జిల్లా ఇప్పుడు అనకాపల్లి జిల్లా అయింది కానీ అప్పట్లో విశాఖ జిల్లాకి నాలుగు సీట్లు ప్రజారాజ్యం పార్టీ గెలిచారు.
అవునా?
కానీ అల్లు అరవింద్ గారు అక్కడ పార్లమెంట్ నుంచి బలమైన వ్యక్తి ఓడిపోవడం జరిగింది. సో అలాంటి ప్రాంతాన్ని ఎన్నుకోవడం ఏంటి? అంత బలమైన ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడే ఆయన గెలుపు కష్టమైంది. ఇప్పుడు మరి ఈయనకి వర్కౌట్ అవుతుందా?
అంటే జనరల్గా సోషల్ బేస్ అది ఉపయోగపడతాయి అనేది ఒకటి. రెండోది కొంచెం పుంజుకున్నాం ఏమంటారు. రాత్రి నేను ఇంతకుముందు అక్కడ కాస్త పోటీదారుగా ఉన్న ఒకరిద్దరితో ఒక ఆయనతో మాట్లాడారు. అంటే అక్కడ పుంజుకుంది, కొంచెం మెరుగైంది. రెండోది గెలిచినా గెలవకపోయినా గ్యాల్వనైజ్ చేయడానికి కొంచెం ఉత్సాహం తేవడానికి పనికొస్తుంది.
అవును.
మెగా సోదరుడు అక్కడ పోటీ చేసాడంటే ఆ విధంగా గెలవకపోవచ్చు అనే మాట గట్టిగా చెప్తున్నారు. అదే ఆ సీటు మీరు అన్నట్టుగా చాలా కష్టమైంది. అల్లు అరవింద్ చేసినప్పుడు కూడా అప్పుడు సబ్బంహరి పోటీ చేశాడు.
అవును
ఆ ఉదంతాలు ఆయన ఎప్పుడు చెప్తుండేవాడు.
అవును
సో దాని మీద చిరంజీవికి కూడా కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. అప్పుడు ఎలా జరిగింది ఏంటి, దాని అంతటి వల్ల పార్టీ కూడా ఏమైనా ఇబ్బందిలో పడిందా అంటే అందరూ రంగంలో పోటీ చేయడం వల్ల కూడా ఇబ్బంది అయింది, ఇట్లాంటి అభిప్రాయాలు కొన్ని చెప్తుంటారు వాళ్ళు. ఏదైతే కానీ ఇప్పుడు నాగబాబు రావడం అనేది సీటు రావడకపోయినా కొంచెం బీటు పెరుగుతుంది అని ఏదో అనే ఒక జిల్లా మీద ఎఫెక్ట్ పడుతుంది, మొత్తం మీద ఫోకస్ పెరుగుతుందనే ఒక ఆశ మాత్రం ఉంది.
అవును, అంటే జిల్లా మీద ఎఫెక్ట్ పడుతుందని.
బట్ నా లోకల్ మీరన్న సమస్య ఇప్పటికి కూడా ఉంది. అదేం అంత ఈజీ సీట్ ఏం కాదు, ఈజీ సీట్ ఏం కాదు ఇప్పటికి కూడా. That will be a tough contest.
అంటే ఆ Risk Nagababu గారు మళ్ళీ చేయడం అవసరమా?
చేయరు, ఆయన రంగంలోకి దిగిపోయాడు కదా ఆయన. అంటే ఒకటి ఉందండి మీకు, జనసేనకున్న ఆప్షన్స్ లిమిటెడే అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. Media focus, Pawan Kalyan celebrity status, stardom ఇవన్నీ ఒక ఎత్తు. క్షేత్రస్థాయిలో ఎదుర్కోవడానికి, ఓట్లు తెచ్చుకోవడానికి వాళ్ళకున్న అది లిమిటెడ్ కాబట్టి పవన్ అంత ఓవర్గా కష్టపడుతున్నారు. అవసరాన్ని మించి working more than necessary అంత చేసి.